హాయ్, నమస్కారం అండి అందరికీ. నా పేరు శ్యామల అండి. నేను బేసికల్గా టీచర్ని. ఈ రోజుల్లో టీచింగ్ అనేది చాలా కష్టమైన టాస్క్ కింద మారిపోయిందండి. ఎందుకు అంటే స్టూడెంట్స్ చాలామంది ఈ రోజుల్లో డీవియేషన్స్ వాళ్ళ మెయిన్గా సోషల్ మీడియా వల్ల చాలా డీవియేట్ అయిపోతున్నారండి. వాళ్ళకి వాళ్ళ లైఫ్ మీద కానీ వాళ్ళ ఎడ్యుకేషన్ మీద కానీ ఎటువంటి శ్రద్ధ కానీ అవగాహన కానీ లేకుండా పోతుంది. ఇలాంటి కండిషన్లో టీచింగ్ అనేది ఒక పెద్ద టాస్క్ కింద మారిపోయిందండి. ఆ ప్రాబ్లం నేను కూడా ఫేస్ చేశాను. అయితే ఆ ప్రాబ్లంకి నాకు ఒక సొల్యూషన్ దొరికింది. ఏదో తెలుసా? అదే impact అండి. impact అనేది మన గ్రేట్ మోటివేషనల్ స్పీకర్ అయిన gampa nageswara rao గారితో స్థాపించబడిన ఒక ఆర్గనైజేషన్, ఒక ప్రోగ్రామ్ అండి. ఈ ప్రోగ్రాంలో మనకి ఏ ప్రొఫెషన్ అవ్వచ్చు, మీరు టీచర్ అవ్వచ్చు, లైఫ్ ఇన్సూరెన్స్ ఏజెంట్ అవ్వచ్చు, ఒక బిజినెస్ మ్యాన్ అవ్వచ్చు, ఎవరు అవ్వచ్చు, ఆఖరికి హౌస్ వైఫ్ అయినా అవ్వచ్చండి. మనకు కావలసిన ఒక హ్యూమన్ బీయింగ్కి ఉండవలసిన స్కిల్స్ ఏవైతే ఉండాలో అన్ని స్కిల్స్ని వాళ్ళు ఉచితంగా మనకు నేర్పిస్తున్నారండి. అందులో ముఖ్యంగా స్పీకింగ్ స్కిల్స్ అని, బాడీ లాంగ్వేజ్ స్కిల్స్ అని, అండ్ ఎమోషనల్ బ్యాలెన్స్ స్కిల్స్ అని, అలాగే కౌన్సిలింగ్ స్కిల్స్ అని, టైం మేనేజ్మెంట్ స్కిల్స్. ఈ రోజుల్లో టైం మేనేజ్మెంట్ చేసుకోలేక చాలామంది తమ వర్క్ని ఇన్ టైంలో కంప్లీట్ చేయలేక చాలా బాధపడుతున్నారు. ఆ స్కిల్స్ అని, ఈ టెక్నాలజీ స్కిల్స్ అంటే టెక్నికల్గా మనం ఎలా వీడియో చేయాలి, ఎలా ఆ వీడియోని అప్లోడ్ చేయాలి, అదే పీపీటీస్ ఎలా చేయాలి, అలాగే కార్డ్ మన విజిటింగ్ కార్డ్స్ మనమే ఎలా తయారు చేసుకోవాలి, ఇవన్నీ కూడా ఉచితంగా ఒక నెల రోజులు అంటే 30 రోజుల కోర్సులో వాళ్ళు ఉచితంగా మనకి ఎక్స్పర్ట్ ద్వారా మనకి అందిస్తారండి. ఇందులో ఈ కోర్స్ అంతా కూడా ఉచితమే. అయితే మనకి లాస్ట్ 2 రోజులు ఆఫ్లైన్ సెక్షన్స్ అవుతాయండి. ఆ సెక్షన్స్లో కావలసిన వాళ్ళు హోటల్లో కండక్ట్ చేస్తారు. దానికి కావలసిన మనకి డబ్బులు మాత్రమే మన దగ్గర కలెక్ట్ చేస్తారండి. అది కూడా మన ఫుడ్కి, మన బెడ్కి మాత్రమే. రిమైనింగ్ అంతా కూడా ఉచితమేనండి. ఈ కోర్సు అందించడంతో పాటు వాళ్ళు మనకు ఒక సర్టిఫికేటు, మనకు కావాల్సిన మెటీరియల్ కూడా ఇస్తారండి. నేను అందులో ట్రైన్ అయ్యి నా టీచింగ్ ప్రొఫెషన్ ఎంతో మెరుగుపరుచుకున్నానండి. ఇప్పుడు నేను చాలా ప్రాబ్లమ్స్ నుంచి, ఇంతవరకు మీకు చెప్పిన చాలా ప్రాబ్లమ్స్ నుంచి నేను ఓవర్కమ్ చేసి నా పిల్లల్ని నేను నా సబ్జెక్ట్ వైపు అట్రాక్ట్ చేసుకొని వాళ్ళని మంచి పౌరులుగా తీర్చిదిద్దడంలో చాలా ఉన్నత స్థితికి వెళ్ళానండి. సో మీరు కూడా ఆ ఉన్నత స్థితికి వెళ్దాం అనుకుంటున్నారా? అయితే రండి, వచ్చి మన impact లో జాయిన్ అయ్యి మీ లైఫ్ని మార్చుకోండి. All the best. జై హింద్, జై భారత్, వందే మాతరం.